ఈ క్లాస్లో మనం దృష్టి భేదాలు నేర్చుకుందాం. ఇప్పటి వరకు నేను మీకు హస్తాలు, padabhedalu నేర్పించాను. ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే ముందు అవి నేర్చుకుని అప్పుడు ఈ క్లాస్ చూడండి. మీరు ఇంకా గ్రీవభేదాలు, dristibhedalu, శిరోభేదాలు నేర్చుకోవాలి. ఇవన్నీ నేర్చుకున్న తర్వాతే మీరు స్టెప్స్కి వెళ్తారు. ఇప్పుడు దృష్టి భేదాల గురించి తెలుసుకుందాం. కనుల కదలికలనే దృష్టి భేదాలు అని అంటారు. వీటినే ఆంగ్లంలో eyemovements అని అంటారు. భరతముని రచించిన natyasastra అనే పుస్తకం ప్రకారం దృష్టి భేదాలు మొత్తం 8. ముందు దృష్టి భేదాల శ్లోకం చూద్దాం. సమం ఆలోకితం సాచి ప్రాలోకితం నిమీలిత ఉల్లోకితానువృత్తే చ తదా చైవ అవలోకితం ఇత్యేష్టో dristibhedaః కీర్తితా పూర్వసురిభిః. సమము కనుగుడ్డుని రెప్పలని కదపకుండా ఎదురుగా ఉన్న వాటిని అలా చూస్తూ ఉంటే దానినే సమము అంటారు. ఉదాహరణ, దేవుని ప్రతిమలు గాని దేవతల పటాలు గాని ఎదురుగా ఉన్న మనల్ని చూస్తున్నట్టే ఉంటాయి. ఇది సమదృష్టికి ఉదాహరణగా చెప్పొచ్చు. ఆలోకితము కళ్ళని గుండ్రంగా తిప్పుతే దానినే ఆలోకితము అంటారు. ఉదాహరణ, ఏదైనా ఒక భయంకరమైన ప్రదేశానికి వెళ్తే అక్కడ మనం చుట్టూరా భయం భయంగా చూస్తాం. ఇది ఆలోకితానికి ఉదాహరణగా చెప్పొచ్చు. సాచి కనుగుడ్డును కను చివరికి తీసుకెళ్తే దానినే సాచి అంటారు. ఉదాహరణ, ఒంటరిగా నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఏదైనా అలికిడి కానీ అడుగుల శబ్దం కానీ వినిపిస్తే పక్కకు చూస్తాం. దీనినే సాచీకి ఉదాహరణగా చెప్పొచ్చు. ప్రాలోకితము కనుగుడ్డును అటూ ఇటూ పక్కలకి తిప్పితే దానినే ప్రాలోకితము అంటారు. ఉదాహరణ, నిస్సహాయ స్థితిలో కోపం వచ్చినప్పుడు ప్రాలోకితాన్ని చూపిస్తాము. నిమీలితము కళ్ళని సగమే మూసి ఉంచితే దానినే నిమీలితము అంటారు.
ఉదాహరణ, ధ్యానం చేస్తున్నప్పుడు నిమీలితము దృష్టితో కళ్ళని ఉంచుతాము. ఉల్లోకితము, కనుగుడ్డును పైకి చూస్తున్నట్టు పెడితే దానినే ఉల్లోకితము అంటారు. ఉదాహరణ, మర్చిపోయిన విషయాలను గుర్తు తెచ్చుకుంటున్నప్పుడు ఈ దృష్టి భేదాన్ని ఉపయోగిస్తాము. అనువృత్తము, కళ్ళని పైకి కిందకి కదిపితే దానినే అనువృత్తము అంటారు. ఉదాహరణ, ఏదైనా అద్భుతమైన వస్తువు కానీ సంఘటనను కానీ చూస్తే అప్పుడు మనం ఆశ్చర్యంగా చూస్తాం. అలా చూసినప్పుడు అనువృత్తాన్ని ఉపయోగిస్తాము. అవలోకితము, కళ్ళని క్రిందికి చూస్తున్నట్లు ఉంచితే దానినే అవలోకితము అంటారు. ఉదాహరణ, సిగ్గుపడుతున్నట్లు చూపించడానికి అవలోకితాన్ని చూపిస్తాము. ఈ 8 దృష్టి భేదాలు మీరు పూర్తిగా నేర్చుకున్నట్లయితే ఇంకా ఈ క్లాస్తో మీరు కూచిపూడి నాట్యంలో మూడవ మెట్టు కూడా ఎక్కేసినట్లే. అంటే కూచిపూడి నాట్యంలో మీ మూడవ లెవెల్ కూడా కంప్లీట్ చేసుకున్నట్లే. నెక్స్ట్ క్లాస్లో మనం కూచిపూడి నాట్యంలో నాలుగవ లెవెల్కి వెళ్ళిపోదాం.